Hi friends, welcome back to my channel BVK Bikes. Friends, ఈరోజు మీ ముందుకి Yamaha brand నుంచి మూడు స్కూటర్స్ని సేల్కి తీసుకొచ్చాను. ఈ 3 స్కూటర్స్ ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీలో ఉన్నాయి. అండ్ మోడల్స్ కూడా లేటెస్ట్ మోడల్ వెహికల్స్, చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగిన స్కూటర్స్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. సో ఇక్కడ కనిపిస్తుంది ఫస్ట్ వచ్చి Yamaha fascino. ఈ వెహికల్కి సంబంధించి ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. టాప్ అండ్ మోడల్, ఇక్కడున్న vehicles top end model vehicles, Bluetooth versions and మీకు డిస్క్ అవైలబుల్గా ఉంటుంది. అలాగే డిజిటల్ మీటర్స్ అవైలబుల్గా ఉంటాయి, అలాగే బ్లూటూత్ కూడా అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీకు కనిపిస్తున్న fascino వచ్చి 10,000 కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ పరంగా, క్వాలిటీ పరంగా ఎక్సలెంట్. అండ్ రెండోది వచ్చి Yamaha Ray ZR Monster edition top end model, 11,000 kilometres మాత్రమే యూజ్ చేశారు. ఈ వెహికల్ కూడా ఎక్సలెంట్ కండిషన్గా ఉంది, ఓకేనా. అండ్ ఇక్కడ కనిపిస్తున్నది street rally edition, Yamaha Ray ZR street rally edition 2022 model వెహికలే. So ఇది కూడా 9,000 అలా తిరిగింది. చాలా అంటే చాలా తక్కువ కిలోమీటర్సే యూజ్ చేసిన వెహికల్స్. కండిషన్ పరంగా మీకు క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా ఉన్నాయి వెహికల్స్. ఎటువంటి రిపేర్స్, డ్యామేజెస్, స్క్రాచెస్ ఇటువంటివంతా ఏం లేదు. చాలా అంటే చాలా నీట్గా యూజ్ చేశారు. అలాగే Yamaha బ్రాండ్లో మీకు ఒకవేళ bikes కావాలనుకుంటే Yamaha FZS ఈ వెహికల్ అవైలబుల్గా ఉంది. 2023 మోడల్ ఇది, ఓకేనా. అండ్ ఇక్కడ ఎంటీ ఉంది కదా, ఈ ఎంటీ కూడా అవైలబుల్గా ఉంది. 2021 మోడల్ వెహికల్ ఇది. అంటే ఈ వెహికల్ 20,000 దాకా యూజ్ చేశారు. సో ఈ వెహికల్కి సంబంధించి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఆ వీడియో వాచ్ చేసి నాకు కాల్ చేయండి, ఓకేనా. మీకు అన్ని వెహికల్కి సంబంధించి వీడియోస్ విడివిడిగా అయితే నేను పెడతాను, చూడవాలంటే చూడండి. ఇది నేను శాంపుల్గా అన్ని వెహికల్స్ని కలిపి ఒక వీడియో చేస్తే మీకు ఒక అంటే మీరు థింక్ చేసుకుంటారు కదా, ఏ వెహికల్ తీసుకుంటే బాగుంటుంది, ఏ వెహికల్ మోడల్ అలా మీరు చూస్ చేసుకుంటారు కాబట్టి నేను అన్నీ కలిపి ఒక వీడియో పెడుతున్నా. ఇది విడివిడిగా అయితే వీడియోస్ ఉన్నాయి ఛానల్లో, ఒకసారి చూడని వాళ్ళు అయితే ఒకసారి చూడండి. FZ సంబంధించి 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, blue colour and maroon colour ఉంది. అన్నీ 10,000 బిలో తిరిగిన వెహికల్సే, top end model vehicles. So ఇక్కడ మీరు చూస్తున్న FZ కూడా బ్లూటూత్ వర్షన్, ఓకేనా. ఈ వెహికల్స్ మోడల్ వచ్చి 2022, 2022, 2022, ఓకేనా. ఈ వెహికల్ ప్రైజెస్ వచ్చి Fascino వచ్చి 75,000 చెప్పాను. ఇది వచ్చి 73,000 చెప్పాను. అండ్ ఇక్కడ కనిపిస్తున్న స్ట్రీట్ ర్యాలీ ఎడిషన్ వచ్చి 70,000 చెప్పాను. 70,000, 73,000, 75,000. సో వీటిల్లో మన సబ్స్క్రైబర్ డిస్కౌంట్స్ తగ్గుతాయి. సబ్స్క్రైబర్కి 2,000 డిస్కౌంట్ ఉంటుంది. ఎక్స్ట్రా 1,000 కూడా తగ్గిస్తాము. మీరు లొకేషన్కి వచ్చి వెహికల్స్ టెస్ట్ డ్రైవ్ చేయండి, క్వాలిటీ చూడండి, కండిషన్ చూడండి, ఓకేనా? మీకు ప్రైస్ అయితే తగ్గించిస్తాము, ఓకేనా? సో ఇలాంటి లేటెస్ట్ మోడల్ వెహికల్స్ అన్నింటినీ నేను సేల్కి తీసుకొస్తుంటాను. ఎవరన్నా మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీలో కానీ ఎవరన్నా వెహికల్స్ కోసం సెర్చ్ చేస్తుంటే ఈ వీడియో అనేది వాళ్ళకి షేర్ చేయండి. ఒకవేళ యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching and please do subscribe. Thank you.